తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని పరాసువ యద్భద్రం తన్న హాసువ యద్భద్రం తన్న ఆసు. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ యద్భద్రం తన్న ఆసు. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ యద్భద్రం తన్న ఆసు. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని పరాసువ యద్భద్రం తన్న హాసువ యద్భద్రం తన్న హాసు. ఓం విశ్వాని దేవ సవితరుదురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ యద్భద్రం తన్న ఆసు. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం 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 రత్నదా. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం రత్నదాతమం. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం యోతారం రత్నదాతమం రత్నదాతమం. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం రత్నదాతమం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః. तूने हमें उत्पन्न किया, पालन कर रहा है तू, तुझसे ही पाते प्राण हम, दुखियों की दूर करता तू। तेरा महान तेज है, छाया हुआ सभी स्थान। सृष्टि के वास्तु वास्तु में तू हो रहा है विद्यमान, तेरा ही धरते ध्यान हम मांगते तेरी दया। ईश्वर हमारी बुद्धि को श्रेष्ठ मार्ग पर चला, सत्य मार्ग पर चला, धर्म मार्ग पर चला, न्याय मार्ग पर चला। ఓం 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 ఓం. ఈ భజన వేద మంత్రోచ్చారణతో పాడుకుంటూ, గానం చేసుకుంటూ, ఆ పరమాత్మను స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఉపాసిస్తూ, మరియు రెండు చేతులతో 10 వేలను కలుపుతూ ఉండడం, రెండు చేతులతో 10 వేలను కలుపుతూ, తర్వాత వీటిపైన ఉన్నటువంటి అనేక ముద్రలు, అనేక గీతలు వాటి వాటికి స్పష్టంగా చక్కగా కలపడం వల్ల నాడి మండలం అంతా కూడా శక్తివంతం అవుతుంది, శుద్ధి అవుతుంది. వాటిలో ఉన్నటువంటి నాడులో ఉన్నటువంటి మలినము దూరం అవుతుంది. ఇది ఒక వైజ్ఞానిక ప్రక్రియ, యోగ భాగములో ఒక వైజ్ఞానిక ప్రక్రియ. అందుకోసమే మన పూర్వీకులు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి భజన చేసేవారు, చప్పట్లు కొట్టుకుంటా భజన చేసేవారు. ఎందుకు అంటే అలా చేయడం వల్ల అనేక రకాలుగా 72,72,10,000 నాడులు బలం చేకూరేవిటి. దీన్ని ముద్రలు అంటారు. వారికి తెలియకుండే ముద్రలు చేశారు.
అవునయ్య. అవును.
శరీర ఒత్తిడి మనం ఇప్పుడు మనం చేస్తున్నాము.
హ్మ్.
వ్యాధి వచ్చిన తర్వాత మనము చేస్తున్నాము. వ్యాధులు తగ్గకపోవడం వల్ల ఏం చేస్తారు?
హ్మ్.
శస్త్రచికిత్స అయిన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే థెరపీ అని రకరకాలుగా థెరపీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే మన పూర్వీకులు ఏ వ్యాధి రాకముందే ఈ విధంగా భగవంతుని చింతిస్తూ రామ రామ కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ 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 రామ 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 కృష్ణ కృష్ణ. ఈ విధంగా గంట, 2 గంటలు, 3 గంటలు, 6 గంటలు, 8 గంటలు, 12 గంటలు కూడా భజన చేసేవారు.
హ్మ్.
ఒకరి తర్వాత ఒకరు, అంటే 24 గంటల ఏక భజన,
చేసేవారు. అవును. హ్మ్. అవును.
24 గంటల భజన.
ఆ!
ఇప్పటికి కూడా అనేక చోట్ల దేవాలయాలు చేస్తున్నారు.
ఆ!
ఇది వైజ్ఞానిక ప్రక్రియ, యోగలోని ప్రక్రియ. ఎందుకంటే నాడి మండలం అంత శక్తివంతం అవుతుంది, బలవంతం అవుతుంది, బలవత్తరం అవుతుంది.
ఆ! అవునండి. అవును.
అది అది ఆ కీర్తనలు పోయినాయి, ఆ భజనలు పోయినాయి. ఇప్పుడు రకరకాలుగా వ్యవహారంకు మారిపోయింది.
అవును.
కానీ యోగ ప్రక్రియలో అనేక రకాలుగా వెనుక, ముందు, పైన, కింద ఈ విధంగా ఇప్పుడు కోలాటమని రకరకాలుగా చేస్తున్నారు. అది కూడా ఒక అందుకు మంచిదే. కానీ ఇంకా మన పాతవి కూడా మళ్ళీ నూతన విధానం తీసుకెళ్తే నూతన పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఈ విధంగా చెప్పినట్లయితే వాళ్ళకి ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానముకు వారు ఆసన ప్రాణాయామ శక్తి కూడా వారికి లభిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఓంకారం కూడా దీర్ఘంగా ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు చేయడం వల్ల కూడా అనేక లాభాలు చేకూరుతాయి. ఏ విధంగా దీర్ఘంగా చేయాలి? ఓ ఓ మళ్ళీ శ్వాస నింపుకొని ఓ ఇంకా చాలా అక్కడ ఎంత పెంచుతున్నారో అంత మళ్ళా దించుతూ ఉండాలి. ఈ ప్రాణాయామం వల్ల కూడా అనేక వ్యాధులు దూరమవుతాయి. ఇది వైజ్ఞానిక ప్రక్రియ, ఆరోగ్య సూత్రాలు. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదములు. ఓం శాంతి శాంతి శాంతి. చెప్పండి, ఇప్పుడు ప్రారంభం చేయండి.